రిషికి ఆడపిల్ల పుట్టింది అని చెప్పడంతో ఒక్కసారిగా ఎగిరి గంతేస్తాడు. ఆడపిల్ల పుట్టింది అంటే మా అమ్మ పుట్టిందా అని చెప్పేసి సంతోషంగా ఉంటాడు. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా వసుధార రిషి అయితే రోజు రోజుకి శైలేంద్రకి చుక్కలు చూపిస్తూ ఉంటారు. అయితే శైలేంద్రకి మాత్రం రిషి తను రిషి కాదు రంగానే నమ్ముతూ ఉంటాడు. అయితే ఒకరోజు ఇంకా ఇంట్లో వాళ్ళంతా వసుధారకి రిషికి అయితే ఫస్ట్ నైట్ ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరే ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తూ ఉండగా శైలేంద్ర అయితే ఇదేంటి వీడు రిషి కాదు కదా, వీడు రంగా కదా, అయితే ఫస్ట్ నైట్కి ఏంటి ఇంట్రెస్ట్ చూపించడం ఏంటి నాకు అర్థం కావట్లేదు, అంటే ఈ వసుధారకు కూడా తెలుసా వీడు రంగానా రిషినా నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఆలోచిస్తూ ఉండగా ఇంకా పంతులు గారు మంచి ముహూర్తం పెట్టానని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా వసుధారని రిషిని ఇద్దరిని లోపల పంపగానే రంగాన్ని పిలిచి, రే నువ్వు రిషి కాదు కదా రంగా కదా, ఏంట్రా నువ్వు చేసేదంటే, అన్నయ్య నేనేం చేయను, జస్ట్ పక్కన ఉంటాను, నీకు చెప్పాను కదా అన్నయ్య నేను రంగానే అని చెప్పేసి లోపలికి వెళ్తాడు. ఇంకా లోపలికి వెళ్ళినాక వసుధార రిషి అయితే ఒకటైపోతారు. ఆ విషయం వసుధార అయితే ఇంకా బయటికి చెప్పకుండా ఏం జరగనట్లు నటిస్తూ ఉంటుంది. కొన్నాళ్ళకి వసుధార అయితే ఇంకా వాంతులు రావడంతో ధరణి అయితే కంగారు పడుతూ ఉంటుంది. అయ్యో వసుధార ఏమైంది ఏమైంది అని చెప్పి కంగారు పడుతూ ఉండగా అప్పుడే ఇంకా వసుధార ఇంకా మూడో నెల అని చెప్పి చెప్పడంతో ధరణి అయితే ఆ న్యూస్ ఇంట్లో అందరికీ చెప్పబోతూ ఉంటుంది. అయితే ఇప్పుడే వద్దు అని చెప్పి వసుధార ఆపుతూ ఉంటుంది. లేదు చిన్న మావయ్య, చిన్నత్తయ్య, పెద్దత్తయ్య అందరు రండి రండి, మన ఇంట్లో మళ్ళీ మన చిన్నత్తయ్య పుట్టబోతున్నారని ధరణి గోల చేస్తూ ఉంటుంది. ఆ మాటకి ఇంట్లో అందరూ వస్తారు. ఇంక ఇంట్లో అందరు కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. వసుధార అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది రిషికి వెళ్ళి చూసి. ఇంకా అస్సలు శైలేంద్ర అయితే ఒక్కసారిగా వసుధారకి వెళ్ళి రిషికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఏంటి ఇదంతా నాకు మాయగా ఉంది, వాడేమో రిషి కాదు, ఇదేమో రిషి అనుకుని వాడితో కమిట్ అవటం ఏంటి, అసలు నా తమ్ముడికి అన్యాయం చేసింది కదా ఇది అని చెప్పేసి ఆలోచిస్తూ, నా తమ్ముడే లేడీ లోకంలో, అది ఇంకెవరితో ఉంటే నాకెందుకులే అనుకుంటుంటాడు. అయితే వసుధార కొన్నాళ్ళకైతే ఇంకా నొప్పులు రావడంతో రిషి అయితే వసుధారని ఎత్తుకొని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాడు. హాస్పిటల్కి తీసుకెళ్ళినాక ఇంకా మీరు బయట ఉండండి అని చెప్పేసి చెప్పడంతో ఇంకా రిషి బయట కంగారు పడుతూ ఉంటాడు. ఇంట్లోకి నర్సు బేబీని తీసుకొచ్చి చేతిలో పెట్టి కంగ్రాట్స్ అండి మీకు ఆడపిల్ల పుట్టింది అనగానే రిషి సంతోషంలో ఎగిరి గంతేస్తాడు. అవునా నాకు ఆడపిల్ల పుట్టిందా అంటే మా అమ్మ పుట్టిందా, మా అమ్మ జగతి పుట్టిందా, అమ్మ I love you అమ్మ అని చెప్పేసి రిషి చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత ఏం జరుగుతుంది?